Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఉదయాన్నే లేచి ప్రార్థన చేశారండి. రండి కలిసి దేవుని వాగ్దానం చూద్దాం. కీర్తనలో 3వ అధ్యాయం 4వ వచనం. నేను ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చును. ప్రియులారా, ఎలుగెత్తి దావీదు గారు ఎలుగెత్తి తనకున్న బాధని, తనకున్న కష్టాన్ని, తనకున్న శత్రువుల పోరాటం నుంచి దేవునికి అయ్యా నువ్వు తప్ప నాకు ఎవ్వరు లేదన్న దిక్కులేని వాడినైనా ఎలుగెత్తి ఏడ్చున్నానండి. ఈరోజు నీకు ఎలుగెత్తి ప్రార్థన చేసే అనుభవంలో మీరు ఉన్నారా? ఒకసారి ఆలోచించండి. నీకు ఎన్నోసార్లు కష్టాలు వచ్చిందని, బాధలు వచ్చిందని మనుషుల దగ్గర వెళ్ళి చెప్తున్నావు. కానీ ఒంటరిగా దేవుని మందిరానికో ఎక్కడికో వెళ్ళి ఒంటరిగా దేవుని సన్నిధిలో ఎలుగెత్తి ప్రార్థన చేసి చూడండి, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆయన పర్వతం నుంచి, పరిశుద్ధ పర్వతం నుంచి నీకు సహాయం చేస్తాడు. ఒకవేళ తీరని రోగంతో ఉన్నారా, తప్పకుండా నిన్ను స్వస్థపరుస్తారు. ఒకవేళ కుటుంబ సమస్యలు ఉన్నారా, తప్పకుండా నెమ్మదినిస్తాడు. ఒకవేళ నీ బిడ్డల జీవితంలో వివాహం కాలని బాధపడుతున్నారా, తప్పకుండా మేలే చేస్తాడు. నీవు మొర్రపెట్టి ఎలుగెత్తి ప్రార్థించడం మొదలుపెట్టండి. ఇదిగో ఎన్ని పోరాటాలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా దేవుని సన్నిధిలో మొరపెట్టండి, సహాయం చేస్తాడు. ప్రతి ప్రార్థనకి జవాబిస్తాడు. అట్టి కృప దేవుడిచ్చిలాగా నా ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయకాలన వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీ అభిషేకాన్ని కుమ్మరించండి. కుంటివారు, గుడ్డివారిని, కుష్ఠరోగుల్ని, అయా ప్రతి రోగుల్ని మీరు స్వస్థపరిచిన ప్రభా, అయా సువార్త ప్రకటిస్తున్న ప్రతి దైవజనుడి మీద నీకు కృప ఉంచండి ప్రభా. ఈ అంత్య దినాల్లో ప్రతి సంఘాన్ని, ప్రతి సేవకుని భద్రపరచునైనా. ఎదుగున ప్రభా, ఎదుగునైనా మరి తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ మీరు తోడునైనా. ఉదయకాలన అనారోగ్యంతో బిడ్డలను స్వస్థపరిచిన, కడుపు నొప్పితో, మోకాళ్ళ నొప్పితో, తలనొప్పితో ఎవరైతే బాధపడుతున్నారో ఇప్పుడు యేసు నామములో విడుదల కలిగిన కాక నా ప్రభా. ఉదయకాల వాగ్దానమైన బిడ్డల మీద అభిషేకించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.